భక్తులందరూ హరే కృష్ణ. ఈ వీడియోలో విధి రాత గురించి చెప్పుకుంటాం. అప్పుడప్పుడు మనం మన జీవితంలో వింటూ ఉంటాం, అబ్బా వాడి తలరాత అలాగే జరుగుతుంది. విధి అంటే విధాత రాసిన రాత, విధి రాత. ఎక్కడ రాస్తాడు? తల మీద రాస్తాడు, అందుకే తలరాత. సరే, వాడి రాత అది ఎవరేం చేస్తారు అని వింటూ ఉంటాం మనం. నిజానికి ఒక వ్యక్తి ఏ ఇంట్లో జన్మించాలి, ఎవరు తల్లిదండ్రులుగా వస్తారు, అలాగే ఆ వ్యక్తి ఎంతకాలం జీవిస్తాడు, ఆ వ్యక్తికి ఎవరు భార్య అవుతారు, ఆ వ్యక్తికి పిల్లల రూపంలో ఎవరు వస్తారు, ఇవన్నీ కూడా ఆ వ్యక్తి జీవితాంతం ఏ ఏ కర్మలు చేస్తాడు, ఇవన్నీ కూడా విధి రాత, తలరాత. తలరాతను ఎవరు తప్పించుకోలేరు, విధాత రాసిన రాతను ఎవరు తప్పించుకోలేరు అని అంటారు. దీన్ని ప్రారబ్ధం అని అంటారు. సరే, ఈ తలరాత గురించి మనం ఈ వీడియోలో చెప్పుకుంటాం. శ్రీమద్ భాగవతంలో 9వ స్కందంలో 18వ అధ్యాయంలో యయాతి చరిత్ర అని వస్తుంది అనమాట. యయాతి ఒక మహారాజు గురించి చూడండి. అతని యొక్క జీవితంలో విధాత ఏ విధంగా తలరాత రాశాడు, ఏ విధంగా జరుగుతున్నాయి, ఈ విషయాల గురించి ఒకసారి మనం చెప్పుకుంటాం. పూర్వము చంద్రవంశంలో ఒక గొప్ప మహారాజు ఉండేవారు, నహుషుడు. పేరు వినే ఉంటారు. నహుషుడు 100 యజ్ఞాలు చేశాడు, ఇంద్రుడైపోయాడు. కానీ పొరపాటున దుర్భాగ్యం చూడండి, 100 యజ్ఞం చేసి ఇంద్రుడైన వాడు కూడా మళ్ళీ 84 లక్షల జీవరాశుల్లో పడిపోతాడు. ఎప్పటి వరకు భక్తి చేయరు. జీవుడు కేవలం భక్తి ద్వారా మాత్రమే ఈ జన్మ మృత్యు జరావ్యాధి అనే ఈ సంసార చక్రం నుండి బయటపడతాడు. పునరపి జననం పునరపి మరణం అనే ఈ సంసార చక్రం నుండి కేవలం భక్తి ద్వారా మాత్రమే, భగవంతుని ప్రాప్తి కలిగితేనే ఒక వ్యక్తి ఈ సంసార చక్రం నుండి బయటపడతాడు. కేవలం పుణ్యకర్మల ద్వారా, గొప్ప గొప్ప తపస్సులు యజ్ఞాల ద్వారా ఎవరు కూడా ఈ సంసార చక్రం నుండి బయటపడలేడు. ఒక విషయం, ఈ విషయం మనం తెలుసుకోవచ్చు. నహుషుడు 100 యజ్ఞాలు చేసి ఇంద్రుడు అయిన తర్వాత కూడా దుర్భాగ్యం చూడండి, కొండ చిలువ అయిపోయాడు మళ్ళీ. ఈ నహుషుడికి ఇంద్రుడు భార్య మీద, ఇంతకుముందు ఇంద్రుడు ఉండేవాడు, ఆయన భార్య శచీదేవి, ఆవిడ మీద కనుబడింది. అక్కడ కొంతమంది బ్రాహ్మణులు శపించడం ద్వారా 100 యజ్ఞాలు చేసిన నహుషుడు కూడా కొండ చిలువ అయిపోయాడు.
కనుక ఇంద్రుడైనా సరే ఈ 84 లక్షల జీవరాశుల్లో పుణ్యం క్షయమైపోయిన తర్వాత తిరగాల్సి వస్తుంది. 84 లక్షల జీవరాశులు మళ్ళీ ఈ మర్త్యలోకంలో దుఃఖాలయంలో మళ్ళీ కొండ చిలువై జన్మించాడు. కనుక కర్మగతి చూడండి. సరే, ఈయనకి నహుషుడికి 6 మంది పుత్రులు. పెద్ద ఆయన యతి. ఎప్పుడైతే తండ్రి తన రాజ్యం ఇవ్వడానికి ఇష్టపడ్డాడో యతి అన్నాడు, అయ్యో భగవంతుని భజన చేయడానికి సమయం ఎక్కడుంది, ఈ రాజ్యం చేసి రాజ్య పరిపాలన చేసి ఇందులో తలదూర్చితే ఇక భగవంతుడు భజన చేయడానికే సమయం ఉండదు, నాకు వద్దు ఈ రాజ్యం అంటూ వెళ్ళి భగవంతుని భక్తి చేసి భగవంతుని ప్రాప్తి అయిపోయింది ఈ యతికి. ఇక రెండో కుమారుడు యయాతి. ఈయన మన యొక్క హీరో యయాతి, గొప్ప ధర్మాత్మ రాజు ఈ యయాతి. సరే, ఈయన తలరాజులు ఏమేమి రాసిందో చూడండి ఒకసారి. సరే, ఇదొక విషయం పక్కన పెట్టండి. అటువైపు రాక్షసుల యొక్క రాజు పేరు వృషపర్వుడు. రాక్షసుల యొక్క గురువుగారు శుక్రాచార్యుడు. శుక్రాచార్యుడికి ఒక కుమార్తె ఉంది, ఆవిడ పేరు దేవయాని. ఈ రాక్షసుల రాజు వృషపర్వుడికి ఒక కుమార్తె ఉంది, శర్మిష్ట. సరే, ఒకసారి చూడండి విధిరాత ఎలా ఉంటుందో. కాలక్రమేణా ఒకసారి శర్మిష్ట రాక్షసుల రాజు వృషపర్వుని కుమార్తె శర్మిష్ట, ఆవిడకి 1000 మంది దాసీలు ఉన్నారు. అలాగే గురువుగారి శుక్రాచార్య కుమార్తె దేవయానితో అందరూ కలిసి ఆ నగరంలోనే ఒక ఉద్యానవనం ఉంది, అక్కడ ఆ సరస్సులో జలకాలాడటానికి వెళ్ళారు అందరూ కలిసి. చూడండి, విధి రాత తలరాత ఎలా మనిషిని కరెక్ట్గా అక్కడికి తిప్పేస్తుంది. విధి రాత అలా రాస్తారంటే అలాగే జరుగుతుంది. ఇక తలరాతని తప్పించుకోలేరు. మీరు వేల వేల ప్రయత్నాలు చేయండి, కానీ ఆ రాత అలాగుందంటే ఇంక అలాగే జరుగుతుంది. సరే, అందరూ జలకాలాడటానికి సరస్సుకు వెళ్ళారు. ఆ దారిలోనే శివుడు పార్వతితో కలిసి వృషభం మీద నంది మీద కూర్చొని అలా వెళ్తున్నారు. వీరందరూ స్నానం చేయడానికి దిగారు, బట్టలన్నీ ఒడ్డు మీద పెట్టేశారు, స్నానం చేయడానికి దిగారు. అదే దారిలో శివుడు పార్వతితో కలిసి వెళ్తున్నారు. ఎప్పుడైతే శివుని చూశారు వీరందరూ సిగ్గుపడ్డారు, అరే రే అని చెప్పి అందరూ హడావుడిగా తొందరపాటులో వచ్చేసారు. అందరూ బట్టలు వేసుకోవడానికి వచ్చేసారు.
పొరపాటున శర్మిష్ట, వృషపర్వుడు రాక్షసుల యొక్క రాజు వృషపర్వుడు యొక్క కుమార్తె శర్మిష్ట, ఆవిడ పొరపాటున చూడండి హడావుడిలో మరి కాస్త కూస్త పొరపాటు జరగవచ్చు. హడావుడిలో శర్మిష్ట ఏం చేసింది, పొరపాటున శుక్రాచార్యుడు రాక్షసుల యొక్క గురువు శుక్రాచార్యుడు యొక్క కుమార్తె దేవయాని ఆవిడ బట్టలు వేసుకుంది పొరపాటున. తర్వాత దేవయాని చూసింది, అరే నా బట్టలు ఏంటి కనిపించడం లేదు, అందరు ఎవరి బట్టలు వాళ్ళు వేసుకున్నారు. చూసేసరికి ఒక్కరి బట్టలు ఉన్నాయి అక్కడ. చూసేసరికి అరే ఈ బట్టలు నావి కాదు కదా, మరి నా బట్టలు ఎవరు వేసుకున్నారు? దేవయాని ఇలా చూసింది. చూసేసరికి శర్మిష్ట పొరపాటున వేసుకున్నది. ఇక దేవయాని ఎన్ని మాటలు అన్నది, చాలా మాటలు అనరాని మాటలన్నీ అన్నది. కేవలం ఒక రాక్షసులకి రాజైన వృషపర్వుని కుమార్తెవి అంతే, మా తండ్రి ఎలా చెప్తే అలా వినాలి మీ నాన్నగారు, మేము కూర్చోమంటే కూర్చోవాలి, లేమంటే లేయాలి, బ్రాహ్మణులు మేము, నమో బ్రహ్మణ దేవాయ, స్వయంగా నారాయణుడి యొక్క వంశం నుండి వస్తున్నాం మేము, దేవి అని అంటుంది. అందులో భృగు వంశం మాది గొప్ప వంశం, బ్రాహ్మణులు మళ్ళీ భృగు వంశం. ఆ భృగు వంశంలో వచ్చే పరంపరలో మా నాన్నగారు శుక్రాచార్యుడు, ఆయన యొక్క కుమార్తెను నేను, నా బట్టలు నువ్వు వేసుకున్నావు, ఎంత ధైర్యం నీకు, అసలు నా బట్టలు స్పర్శ చేయడానికే నీకు యోగ్యం లేదు, అటువంటిది నా బట్టలు వేసుకున్నావు నువ్వు, ఎంత ధైర్యం వచ్చింది నీకు అని రకరకాల మాటలు అన్నది దేవయాని. శర్మిష్ఠకు కోపం వచ్చేసింది. శర్మిష్ఠ అన్నది, మీ నాన్నగారు మా రాజ్యంలో పనిచేసి ఆయన, మేము తిండి పెడుతుంటే మీ నాన్నగారు తింటున్నారు అంటూ శర్మిష్ఠ అన్నది. అంతటితోటి ఊరుకోలేదు శర్మిష్ఠ, భయంకరం కోపం వచ్చేసింది. శర్మిష్ఠ ఏం చేసింది, దేవయాన్ని వివస్త్ర, ఇంకా బట్టలు కూడా వేసుకోలేదు దేవయాని, మరి ఆవిడ బట్టలు ఈవిడ వేసుకుంది కదా. శర్మిష్ఠ దేవయాన్ని పట్టుకొని లాక్కొని లాక్కొని అక్కడే పక్కన నుయ్యి ఒకటి ఉంది, ఆ బావిలో వేసేసింది. బావిలో తోసేసింది. తోసేసి శర్మిష్ఠ తన చెలికత్తెలతో కలిసి వెళ్ళిపోయింది. ఆ పాడుపడిన బావి కాస్త నీళ్ళున్నాయి, ఆ బావిలో పడిపోయింది పాపం దేవయాని వివస్త్రయి. చూడండి విధిరాత తలరాత ఎలా ఉందో. ఈ మన యయాతి అదే సమయంలో అడవికి వచ్చాడు వేటాడటానికి. వేటాడుతూ వేటాడుతూ సర్వత్రా భ్రమణం చేస్తూ తిరుగుతూ తిరుగుతూ ఆ బావి దగ్గరికి వచ్చేసాడు. బావి దగ్గరకు వచ్చి నీళ్లు తాగుదాం, కాస్త దప్పికాస్తుందని చెప్పి కాస్త బావిలో ఇలా తొంగి చూడగానే వివస్త్రై ఉన్నది దేవయాని. పాపం యయాతి హృదయంలో దయ వచ్చేసింది. అయ్యో బావిలో పడిపోయినావా, సరే అని చెప్పి తన యొక్క ఉత్తరీని బావిలో వేసేసి దేవయాన్ని మెల్లగా లాగారు. పైకి కాస్త పైకి వచ్చిన తర్వాత చేయి పట్టుకొని లాగి తన ఉత్తరీయం ఆవిడికి ప్రదానం చేశాడు. వివస్త్రై ఉంది ఆ పాపం. దేవయాని అంటుంది, రాజన్, తలరాత విధిరాత, నిజానికి ఇప్పటి వరకు కూడా నా యొక్క పాని అంటే నా చెయ్యిని ఇప్పటి వరకు ఎవరు ఏ పురుషుడు కూడా స్పర్శ చేయలేదు. మొట్టమొదట నువ్వే స్పర్శ చేస్తున్నావు కనుక నువ్వే నన్ను వివాహం చేసుకో, నన్ను భార్యగా పొందు అంటూ ప్రార్థించింది దేవయాని. భృగువంశంలో శుక్రాచార్యుడి యొక్క కుమార్తెను నేను, నా పేరు దేవయాని, నన్ను వివాహం చేసుకో అంటూ ప్రార్థించింది. యయాతి రాజు చూశారు, ఇది విలోమం వివాహం, ప్రతిలోమ వివాహం. ప్రతిలోమ వివాహం, అనులోమ వివాహం, రెండు రకాల వివాహాలండి. ప్రతిలోమ వివాహం అంటే భార్య అగ్రకులానికి చెందితే అది ప్రతిలోమం అవుతుంది. నిజానికి అగ్రకులానికి, మనకంటే గొప్ప కులం అగ్రకులానికి చెందిన భార్యను, అమ్మాయిని వివాహం చేసుకోకూడదు. మన కులం మన జాతి వారిని వివాహం చేసుకోవాలి. లేకపోతే మనకంటే తక్కువ కులం జాతి వారినైనా వివాహం చేసుకోవచ్చేమో పొరపాటునైనా సరే, కానీ అగ్రకులం భార్యని చేసుకోకూడదు. దీన్నే ప్రతిలోమం అని అంటారు. అనులోమం మనకంటే తక్కువ జాతి కులం, సరే విధిరాత అని చెప్పి చేసుకోవచ్చేమో. కానీ యయాతికి తెలుసు, అరే బ్రాహ్మణుల కుమార్తె ఈవిడ, నేను క్షత్రియుడిని, సరే విధిరాత తలరాత చూడండి. ఆయన వేటాడుతూ వేటాడుతూ ఈ బావి దగ్గరికి రావడం ఏంటి, అక్కడే వివస్త్రై పడి దేవయాని కనిపించడం ఏమిటి? ఇంకా దేవయాని అని అంటుంది, రాజన్, నిజానికి బ్రాహ్మణ కన్యను నేను, మీరు క్షత్రియులు, అయినా కూడా వివాహం శాస్త్ర విరుద్ధంగా ఎందుకు వివాహం చేసుకోమంటున్నానంటే, పూర్వము బృహస్పతి కుమారుడు కచుడు, ఈ కచుడు మా నాన్నగారి దగ్గరికి వచ్చారు మృత సంజీవిని విద్యను నేర్చుకోవడానికి. శుక్రాచార్యుడు ఎంతో తపస్సు చేసి ఈ యొక్క మృత సంజీవిని విద్యను అభ్యసించాడు.
బృహస్పతి కుమారుడు అంటే దేవతల గురువు బృహస్పతి కుమారుడు కచుడు వచ్చి విద్యను అభ్యసించడానికి ప్రార్థించాడు. శుక్రాచార్యుడు తెలుసు, అదే దేవతల గురువు బృహస్పతి కుమారుడు అయినా కూడా విద్యను ఇచ్చాడు శుక్రాచార్యుడు. చూడండి, సరే నేర్చుకోవాలనడానికి వచ్చాడు, ఇచ్చేశాడు విద్యను. ఇక విద్య పూర్తయిపోయి ఇక వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు కచుడు. ఆ సమయంలో చూడండి, ఈ దేవయాని, శుక్రాచార్య కుమార్తె దేవయాని ఈ కచుడు దగ్గరికి వచ్చి ప్రార్థించింది. సరే సరే, మీరంటే నాకు ఇష్టం, మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నన్ను వివాహం చేసుకోండి అంటూ. కచుడు అన్నాడు, నిజానికి శుక్రాచార్యుడు నా గురువు, ఆయన యొక్క కుమార్తె అంటే నిజానికి గురువుగారి కుమార్తెను వివాహం చేసుకోవడం ఉచితం కాదు, చెల్లెలతో సమానం గురువుగారి కుమార్తె, కనుక నీతోటి నేను వివాహం చేసుకోవడం ఉచితం కాదు, నేను చేసుకోను అని అంటారు. నిజానికి ఇది చూడండి, మంచివాడు కచుడు, దేవతల యొక్క గురువు బృహస్పతి కుమారుడు కచుడు, చేసుకోవడం మంచిది కాదు అని అంటాడు. కానీ దేవయాని కోపం వస్తుంది తన ప్రేమని తిరస్కరించినందుకు. సరే, ఇప్పటి వరకు నేర్చుకున్న నువ్వు విద్య నిష్ఫలం అవుగాక, నీకు ఏ పనికి రాదు, నీకు అవసరమైనప్పుడు ఈ విద్య నీకు ఏ పనికి రాదు, నీకు ప్రయోజనమే ఉండదు నువ్వు ఇప్పటివరకు నేర్చుకున్న విద్య అంటూ శపించేసింది. కచుడు చూశాడు, అనవసరంగా శపించాము, సరే నేను కూడా శపిస్తానని చెప్పి కచుడు కూడా శపించాడు. బ్రాహ్మణ భర్త నీకు దొరకడు అని చెప్పి ఈ విషయమే గుర్తు చేస్తుంది దేవయాని యయాతి మహారాజు తోటి. ఇలా ఇలా శపించబడ్డాను, చూడండి విధి రాత ఎలా ఉందో, శపించబడ్డాను కనుక బ్రాహ్మణ భర్త నాకు దొరకడు, కనుక మీరే వివాహం చేసుకోండి అంటూ ప్రార్థించింది. చూడండి, అంతటితోటి విధిరాత ఇంకా ఆగలేదు. తర్వాత చూడండి, సరే యయాతిరాజు తన ఇంటికి వెళ్ళిపోయారు, తన రాజ్యానికి. దేవయాని యయాతి ఇచ్చిన ఉత్తరితోటి ఏదో విధంగా మొత్తానికి ఏడుస్తూ వెళ్ళింది ఇంటికి. తన తండ్రి శుక్రాచార్యుడికి విషయం అంతా చెప్పేసింది. శుక్రాచార్యుడికి భయంకరం కోపం వచ్చింది. తన కుమార్తె ఇంత దుఃఖపడడం చూసి శుక్రాచార్యుడికి భయంకరం కోపం వచ్చేసింది. సరే, ఇటువంటి రాజ్యంలో నేను ఎందుకుంటాను, నా కుమార్తె ఇంత ఏడుస్తుంది, మరి ఇటువంటి రాజ్యంలో నేనుండను అంటూ శుక్రాచార్యుడు దేవయానితో కలిసి బయలుదేరుతున్నాడు. ఎప్పుడైతే వృషపర్వుడు, రాక్షస రాజు వృషపర్వుడికి తెలిసిపోయింది, అరే అయ్యో గురువుగారి కోపం వచ్చేసిందా, సరే అంటూ దారిలోనే సగం దారిలోనే వృషపర్వుడు వెళ్ళి ఆయన కాలు పట్టుకున్నారు. గురుగారు క్షమించండి దయచేసి అని. ఎందుకంటే శుక్రాచార్యుడు శపించేస్తాడేమో ఆయన కోపంలో తన రాజ్యం సర్వనాశనం అయిపోతుంది అని చెప్పి వృషపర్వుడు వెళ్ళి కాలు పట్టుకున్నాడు. అప్పుడు శుక్రాచార్యుడు అన్నాడు, నా కాలు పట్టుకుంటే ఏంటి, మా అమ్మాయి ఏ చెప్తే అది చేయాలి, మా అమ్మాయి సంతృప్తిగా ఉంటే నేను సంతృప్తి, మా అమ్మాయి ఏడుస్తుంటే నాకు నచ్చదు, మా అమ్మాయి దుఃఖపడుతుంటే నేను అసలు ఉండలేను, అని అన్నారు. వృషపర్వుడు శుక్రాచార్యుడి యొక్క కుమార్తె దేవయాన్ని అడిగారు. సరే అమ్మా, నువ్వు ఏ చెప్తా చేస్తాను, నీ కోరిక ఏంటి చెప్పు అని. దేవయాని అంటుంది చూడండి, విధిరాత ఎలా ఉందో చూడండి. దేవయాని అంటుంది, నీ కుమార్తె శర్మిష్ట నాకు దాసిగా పనిచేయాలి. కేవలం ఆవిడే కాదు, ఆవిడ యొక్క చెలికత్తులు 1000 మంది ఉన్నారు, వారందరూ కూడా నాకు దాస్యం చేయాలి, దాసిగా పనిచేయాలి. వృషపర్వుడు అన్నారు, సరేనమ్మా సరే అలాగే. ఇంకా దేవయాని అంటుంది, నేను వివాహం చేసుకొని ఎక్కడైతే అత్తగారింటికి వెళ్తానో అక్కడికి కూడా నీ కుమార్తె వచ్చి దాస్యం చేయాలి అని. చూడండి విధిరాత. అప్పుడు సరే అని వృషపర్వుడు, మరి శుక్రాచార్యుడు కోపం వస్తే చేపిస్తాడు, ఇంకా తన రాజ్యం కోల్పోతాడు అని చెప్పి వృషపర్వుడు దానికి కూడా ఒప్పుకున్నాడు. సరే, జీవితాంతం నీకు నా కుమార్తె దాసిగా ఉంటుంది అని చెప్పి ఒప్పుకున్నాడు. పాపం శర్మిష్ట ఆవిడ కూడా ఆలోచించింది తన యొక్క తండ్రి యొక్క పరిస్థితి, అయ్యో తన తల్లిదండ్రుల పరిస్థితి, తన రాజ్యం యొక్క పరిస్థితి, సరే జీవితాంతం నేను దాసిగా పనిచేస్తాను అని చెప్పి ఒప్పుకుంది. ఎప్పుడైతే యయాతికి దేవయానికి ఇద్దరికి వివాహమైంది. వివాహం సమయంలో మరి ఒప్పందం ప్రకారము శర్మిష్ట తన దాసులతో కలిసి దేవయాని అత్తగారింటికి వెళ్ళింది. సరే, కాలక్రమేణా దేవయాని గర్భవతి అయింది. పాపం శర్మిష్ట చూడండి, ఎప్పుడైతే అత్తగారింటికి పంపించే సమయంలో మన శుక్రాచార్యుడు కూడా అన్నాడు యయాతితోటి, అయ్యా మా కుమార్తెను తప్ప ఇంకెవరిని కూడా నీ దగ్గరికి పడుకోబెట్టుకోవడానికి నీ దగ్గర స్థానం ఇవ్వకు అంటూ శుక్రాచార్యుడు ముందే చెప్పేశాడు. నిజానికి శర్మిష్ట చాలా అందంగా ఉంటుంది, దేవయాని కూడా అందంగానే ఉంటుంది. ఒకవేళ పొరపాటున శర్మిష్టను కూడా తన కుమార్తె స్థానంలో ఆవిడికి ఇస్తారని చెప్పి శుక్రాచార్యుడు ముందుగానే చెప్పేశాడు. నా కుమార్తెను తప్ప ఇంకెవరిని కూడా నువ్వు నీ యొక్క పడుకునే స్థానానికి పిలవద్దు అని ముందే చెప్పేశాడు. చూడండి కాలక్రమేణ విధిరాత చూడండి. సరే, ఎప్పుడైతే యయాతి అలాగే దేవయానికి వివాహమైంది, దేవయాని గర్భవతి అయింది. ఒకసారి శర్మిష్ట ఏకాంతంలో యయాతితోటి ప్రార్థించింది, అయ్యా ఇలా క్షత్రియ కుమార్తెను నేను రాక్షసుల రాజు వృషపర్వుని కుమార్తెని, సరే నాకు వివాహం కాలేదు, కనీసం నాకు సంతాన ప్రాప్తి కలిగేటట్లుగా దయచేసి నాకు సాయం చేయండి అంటూ ప్రార్థించింది. యయాతి ఆలోచించాడు, సరే నిజానికి శుక్రాచార్యుడు చెప్పిన విషయం ఆయనకు గుర్తుంది, అయినా కూడా విధిరాత, సరే ఇంకా విధిరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది, ప్రారబ్ధం ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఇప్పుడు నేను కాదు అవును అన్నా కూడా మరి ఆవిడే వచ్చి నన్ను ప్రార్థిస్తుంది, సంతాన ప్రాప్తి కోసం. సరే అని చెప్పి ఆవిడతో కూడా కలిశారు యయాతి. చూడండి విధిరాత ఎలా ఉంటుంది. వివాహం చేసుకోవడం ఏంటి, మళ్ళీ దాసీగా ఈ శర్మిష్ఠి యయాతితో కలిసి దేవయానితో కలిసి వెళ్ళడం ఏంటి చూడండి. దేవయానికి ఇద్దరు కుమారుడు, యదువు, తుర్వసుడు. కానీ శర్మిష్ఠికి ముగ్గురు కుమారుడు, ద్రుహుడు, అనువు, పూరుడు. ఎప్పుడైతే దేవయానికి తెలిసింది తన తండ్రి తన భర్త వల్లే శర్మిష్ఠ తల్లి అయింది అని, దేవయాని కోపం వచ్చేసింది. అలుగుతూ వెళ్ళిపోయింది ఇంటికి, పుట్టింటికి వెళ్ళిపోయింది. కానీ యయాతి మళ్ళీ వెళ్ళి ప్రార్థించాడు వెళ్ళి. తర్వాత ఇంకా బోళ్ళంత కథ ఉంది. సో ఇది తలరాత అనమాట. తలరాతను ఎవరు తప్పించుకోలేరు. అది ఏదైతే రాశారో, మరి ఎవరు మనకి భార్యగా రావాలి, లేకపోతే ఎవరు మనకి భర్తగా రావాలి, వాళ్ళే వస్తారు. పిల్లల రూపంలో ఎవరు రావాలి, మన ప్రారంధం ఎలా ఉందో, ఏ ఇంట్లో మనం జన్మించాలి, ఏ ఇంట్లో మనం అత్తగారింటిగా వెళ్ళాలి, ఇవన్నీ కూడా విధి రాత, తలరాత. దీన్ని ఎవరు తప్పించుకోలేరు. అమ్మో, విధిరాత తలరాత. కనుక తలరాత గురించి ఈరోజు చెప్పుకున్నాం. భక్తులందరూ హరే కృష్ణ.